Hi friends, welcome back to my channel. నేను మీ దాత్రి. ఈరోజు నేను అంటే నేను న్యాచురల్గా వేసుకునే హెన్నా గురించి చెప్పాలనుకున్నాను. అంతకన్నా ముందుగా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళే ఎక్కువగా చూస్తున్నారు. అదేంటంటే మరీ ఇంత వైట్ హెయిర్ వచ్చేసింది అనమాట నాకు. చూడండి, బిఫోర్ అంటే చూపించలేదు, ఆఫ్టర్ అంటే హెన్నా పెట్టిన తర్వాత ఇలా ఉందన్నమాట. చూడండి, అంటే మరీ బాగా కనిపించడం లేదనమాట, లైట్గా గ్రే హెయిర్గా మారింది. మరి బ్లాకిష్గా అవ్వాలంటే ఇంకా మనం హెయిర్ డై వేయాల్సిందే. అందుకని చెప్పి నేను న్యాచురల్ వేలో ఇలా ట్రై చేశాను. చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో నా గ్రే హెయిర్ అనమాట. అంటే గ్రే హెయిర్గా మారిందంతా అదనమాట. దానికోసం నేను కరివేపాకు తీసుకున్నాను అనమాట. ఈ హెన్నా మరియు డికాషన్ అనేక ప్రయోజనాలు అందిస్తుంది అనమాట. ముఖ్యంగా జుట్టు ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది అనమాట. నేను ఏంటంటే కరివేపాకు కొంత ఒక గుప్పెడు తీసుకున్నాను. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల టీ పొడి వేసుకున్నాను. దానికి తగినంత ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను అనమాట. ఆ వాటర్లో ఈ డికాషను కాసుకున్నాను అనమాట. కొంచెం మరగబెట్టుకున్నాను, బాగా మరిగింది అంటే దాంట్లో నుంచి అంతా తీగ మరగబెట్టుకున్నాను అనమాట. తర్వాత ఈ హెన్నా జుట్టును బలోపేతం చేస్తుంది అనమాట, చుండ్రును నివారిస్తుంది, మరి జుట్టు రాలడాన్ని కూడా తగ్గిస్తుంది అనమాట. అదే సమయంలో సహజమైన మెరుపు మరియు రంగును కూడా ఇస్తుంది. అంటే కొంచెం షైనింగ్ అని కూడా వస్తుంది అనమాట. హెయిర్ అనేది మనకి కొంచెం ఫిజీ ఫిజీగా అంటే జిడ్డు జిడ్డుగా బరక బరకగా అనిపిస్తుంది కదా, ఇలా పట్టుకుంటే మన చేతులు ఇట్లా ముందు నుంచి వెనక అంటున్నా కూడా కొంచెం స్మూత్నెస్ వస్తుంది అనమాట. ఉన్న నా కొంచెం జుట్టు అయినా కొంచెం స్మూత్గా ఉంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పి నేను ఇలా ట్రై చేశాను. ఇంకా కాగిన తర్వాత ఇలా ఫిల్టర్ చేసుకుంటున్నాను అనమాట. ఈ ఫిల్టర్ చేసుకున్న దాన్ని అంటే నేను వన్ డే బిఫోరే ఫిల్టర్ చేసుకుంటాను అనమాట. చేసుకుని ఫిల్టర్ చేసుకుని దాంట్లో మెంతు మెంతి పొడి అవన్నీ మెంతి పొడి ఒక స్పూను ఇవన్నీ కలుపుకుంటాను అనమాట. ఇదేంటంటే అదనంగా టీ డికాషన్ మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది మరియు గుండె జబ్బుల నుండి రక్షిస్తుంది అనమాట ఈ హెయిర్ ప్యాక్ వల్ల. అదంతా నేను కాపర్ గ్లాస్ ఒకటి ఉంది నా దగ్గర, దాంట్లో వేసుకుంటాను అనమాట. ఇదేందో హెన్నా పౌడర్ అనమాట. టూ స్పూన్స్ వేసుకున్నాను హెన్నా పౌడరు. అలాగే వన్ టూ స్పూన్ ఏమో మెంతి పొడి అనమాట. మెంతి పొడి తర్వాత వచ్చేసరికి ఈ టీ డికాషన్, ముఖ్యంగా బ్లాక్ టీ డికాషన్ హెన్నా యొక్క రంగు లక్షణాన్ని పెంచుతుంది మరియు జుట్టుకి ఎర్రటి మెరుపును కూడా జోడిస్తుంది అనమాట. తర్వాత ఏంటంటే బియ్యం పిండి ఒకటి, అది కూడా షైనింగ్ ఇస్తుంది అనమాట. అంటే జిడ్డు జిడ్డుగా లేకుండా, అంటే మన జుట్టుకి పట్టుకున్నప్పుడు జిడ్డుగా లేకుండా ఉంటుందన్నమాట. షైనింగ్ కోసం నేను వన్ టేబుల్ స్పూను బియ్యం పిండి నా కలిపి రాత్రి నానబెట్టుకుంటాను అనమాట. అదంతా గట్టి గట్టి తెల్లారి నేను పెరుగు కలుపుకొని నేను జుట్టుకు పట్టుకు పట్టించుకుంటానన్నమాట. ఈ మిశ్రమం అంతా కూడా తెల్లారి ఒక్కోసారి నైటే కలుపుతాను పెరుగు, అది ఫర్మెంటేషన్ అవుతే ఇంకా బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఒక్కోసారి మటుకి మార్నింగ్ కలిపి తలకి పెట్టుకుంటాను అనమాట. అంతా తలకి పెట్టుకున్న తర్వాత మార్నింగ్ ఇలా ఉంది చూడండి, ఎంత థిక్ పేస్ట్లా తయారైంది. అంటే మరీ కొంచెం జారుడుగా ఉంటే తల నుండి కారిపోతుంది కదా, అందుకని చెప్పి ఇంత ఇంత కన్సిస్టెన్సీలో నేను కొంచెం థిక్కుగానే చేసుకున్నాను అనమాట. అంటే నేను ఒక్కోసారి హాఫ్ అన్ అవర్లో పెట్టుకున్నాను, వన్ అవర్ కూడా టైం సరిపోతుంది అనమాట. చూడండి ఈలోపే చెయ్యి పండేసింది. ఆ తర్వాత నా లుక్ ఇలా ఉంది. తర్వాత వచ్చేసరికి చూడండి హెయిర్ అనేది అంటే మరీ అంత ఇదిగా అయితే అవ్వలేదు, కాకపోతే బ్రౌన్ కలర్లో వచ్చింది. నేనైతే అంత అష్యూరెన్స్ ఇవ్వలేను, ఎందుకంటే వక్క అది కూడా కలిపితే కూడా బ్రౌనిష్గానే వస్తుందంటే. నేను ఈసారి అది ట్రై చేసి మీకు వీడియో పెడతాను. ప్రస్తుతానికైతే ఇది చూడండి, నాకైతే మరి అంత బ్లాకిష్ అవ్వకపోయినా కనీసం జస్ట్ బ్రౌనిష్ కలర్లో అయినా వచ్చింది, అదే హ్యాపీ. నాకు ఆ వైట్ హెయిర్ చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ఇంకేం చేయాలో తెలియలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడడానికి ట్రై చేయండి. Thank you so much watching my video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే నాకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుందన్నమాట. మరి కొన్ని మంచి మంచి వీడియోస్ తీయడానికి. మళ్ళీ ఒక మంచి వీడియో కలుద్దాం. ఓకే.